రక్షణ పొందిన నీవు రక్షణ పొందిన నాటి నుంచి ఆయన పోలికగా పిలువబడుతున్నావు కదా, దేవుని ప్రేమను గుర్తెరిగావు కదా, దేవుని కొరకు నువ్వు ఎన్ని ఆత్మలు సంపాదించావు, దేవుని కొరకు నువ్వు దేవుని పని చేయడం కొరకు నువ్వు ఎంత నడుం కట్టావు, దేవుడే నీ శ్వాస నిశ్వాసలుగా ఎంతవరకు నువ్వు బ్రతికావు అంటే జాన్ అర్బర్ అనేటువంటి ఒక దైవజనుడు మనకు ఒక గొప్ప సాక్ష్యం. మనం చెప్పజాలం, అన్నా బాప్తిజం పొందిన తర్వాత నేను ఇప్పటికీ ఒక 100 ఆత్మలు సంపాదించానన్నా అన్నోళ్ళుండి చేతులు ఎత్తండి. అన్నా నేను ఒక 10 ఆత్మలు సంపాదించానన్నా, ఒక 10 మంది నడిపించానన్నా ఉంటే చేతులు ఎత్తండి. 1 2 3. ఇంతమంది ఉన్నాం కదా, మనం చేయకూడదా పని? చెయ్యకూడదా కాదు, చెయ్యం మనం. యేసయ్య కోరుకుంటుంది అదే. ఆయన పోలికల మనం మారడం అంటే అదే. నీవు పొందిన రక్షణ, నీకున్న నిరీక్షణ ఇతరులకు నువ్వు పంచిపెట్టడం అంటే అదే సరైన మాదిరి. చిన్న సమస్యను బట్టి నువ్వు ఏడుస్తావే, నువ్వు పొందిన రక్షణ నీ కుటుంబీకులలో ఎవడు పొందనటువంటి పరిస్థితిలో ఉంటే, అగ్ని ఆరక పురుగు చావక నిత్యము మండుచున్నటువంటి అగ్ని గుండములో అగ్ని గంధకాల క్రింద యాతన పడుతుంటే వారిని చూసి నువ్వు అక్కడ సంతోషిస్తావా? ఆడ సంతోషించడానికి ఆ ప్రభువు నిన్ను చేసుకుంది ఆయన పోలికగా, ఆయన ఉద్దేశాలు నీకు తెలిపింది అందుక, ఆయన రక్షణ ఇచ్చింది నీకు అందుక. ఆయన నిన్ను ఎలా చూడాలనుకుంటున్నాడు? నువ్వు ఆయనకి ఎలా ఉపయోగపడాలనుకుంటున్నావు? ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఉంటే నిన్ను మాత్రమే ప్రత్యేకంగా ఆయన చూసుకొని నిన్ను మాత్రమే రక్షించి ఇక్కడికి తీసుకొచ్చాడంటే నీ ద్వారానే ఆయన పని జరిగిస్తాడట.